ప్రత్యేక గోదావరి నదికి ఉపనది ప్రాణహిత కలిసే చోటు ఉన్న క్షేత్రమే కాళేశ్వరం. ప్రస్తుత తెలుగు రాష్ట్రాల్లో సుప్రసిద్ధిగాంచిన త్రిలింగ క్షేత్రాలలో ఒకటైన కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి ఆలయం ఎంతో మహిమ కలది. తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ పట్టణానికి నూట ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మహాదేవపూర్ మండలానికి సమీపంలో దట్టమైన అడవి మధ్యలో చుట్టూ రమ్యమైన ప్రకృతి రమణీయతల మధ్యన పవిత్ర గోదావరి నది ఒడ్డున వెలిసిన ఈ క్షేత్రం చాలా ప్రాచీనమైనది. మీరే చెప్పండి, సాధారణంగా గర్భగుడిలో ఎన్ని శివలింగాలు ఉంటాయి? ఒక్కటే కదా. కానీ కాళేశ్వర ఆలయంలో రెండు శివలింగాలు గర్భగుడిలో పూజలు అందుకుంటాయి. అందులో ఒకటేమో ముక్తేశ్వరునిది, మరొకటేమో కాళేశ్వరునిది. ఇటువంటి ప్రత్యేకత కలిగిన ఆలయం బహుశా ఇండియాలో ఎక్కడా కనిపించదేమో. దర్శించిన భక్తులందరికీ ముక్తేశ్వర స్వామి అనుగ్రహించడంతో యమధర్మరాజుకి పని లేకుండా పోయిందట. అప్పుడు యముడు ముక్తేశ్వర స్వామి వద్దకి వెళ్లి వేడుకోగా శివుడు యముణ్ణి తన వద్దే పక్కన లింగ రూపంలో నిల్చోమన్నాడట. తనని దర్శించుకున్న వారు అతనిని దర్శించుకోనట్లయితే మోక్ష ప్రాప్తి లభించదని అన్నాడు. అలాంటి వారికి కాలం దగ్గర పడుతున్నప్పుడు నేరుగా నరకానికి తీసుకొని వెళ్ళమని చెప్తాడు. అందుకే భక్తులు స్వామివారిని దర్శించుకొని కాళేశ్వరుని కూడా దర్శించుకుంటారు. ఆలయంలో రెండు శివలింగాలు ఒకే పానవట్టం మీద ఉండడం ఒక విశేషమైతే, ముక్తేశ్వర స్వామి లింగంలో రెండు రంధ్రాలు ఉండడం మరో ప్రత్యేకత. ఈ రంధ్రంలో నీరు పోసి అభిషేకిస్తే ఆ నీరు సమీపంలోని గోదావరి ప్రాణహిత సంగమ స్థలంలో వెళ్లి కలుస్తుందంటారు. కాళేశ్వర క్షేత్రం గొప్ప శిల్ప కళా నిలయంగా ప్రసిద్ధి చెందినది. ఇక్కడ ఇప్పటి వరకు బయటపడ్డ అనేక శిల్ప కళాఖండాల వల్ల పూర్వ వైభవం తేట తెల్లమవుతున్నది. దేశంలో ఉన్న ప్రముఖ సరస్వతి ఆలయాల్లో ఒకటైన కాళేశ్వరంలోని మహాసరస్వతి ఆలయం ఇక్కడ చూడవలసిన మరొక ప్రధాన ఆలయం. అలాగే సూర్య దేవాలయం కూడా వీలుంటే చూడండి. కాళేశ్వరంలో బ్రహ్మతీర్థం, నరసింహతీర్థం, హనుమత్ తీర్థం, జ్ఞానతీర్థం, వాయుసు తీర్థం, సంగమ తీర్థం వంటి తీర్థాలున్నాయి. కాళేశ్వరంలోని కాళేశ్వర ముక్తేశ్వర ఆలయానికి పడమటి వైపు యమగండం మీద సుమారు ఒక కిలోమీటర్ దూరంలో ఆది ముక్తీశ్వర ఆలయం ఉంది. ఈ ఆలయం చుట్టుప్రక్కల ప్రకృతి సిద్ధంగా విభూతి రాళ్ళు లభించడం విశేషం. ఆలయంలో మొదట లోనికి వెళ్లే చోట యమకోణం ఉంది. ఇందులో నుండి బయటికి వెళ్ళినట్లయితే యమదోషం పోతుందని భక్తులు విశ్వసిస్తారు. ఇందులో నుండి వెళ్ళుటకు దిక్సూచి ఉంటుంది, దానిని అనుసరించి వెళ్ళాలి. కాళేశ్వరంలో ఇంకా శ్రీ శుభానంద ఆలయం, రాములవారి ఆలయం, దత్తాత్రేయ స్వామి ఆలయం, సంగమేశ్వర ఆలయం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, విజయ గణపతి ఆలయం, గోదావరి మాత ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, నాగదేవత ఆలయం చూడవచ్చు. ప్రత్యేక గోదావరి నదికి ఉపనది ప్రాణహిత కలిసే చోటు ఉన్న క్షేత్రమే కాళేశ్వరం. ప్రస్తుత తెలుగు